ఒక్క నిమిషంలో mahavatar narsimha movie review చూసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మూవీ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుకోవాలంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఆల్మోస్ట్ నేను first 40 minutes and last 40 minutes అయితే సీట్లు అయితే కూర్చోలేదు. వామ్మో, ఆ విజువల్స్ అయితే టాప్ నాచ్ ఉన్నాయి. అండ్ బీజిఎం, వావ్, ఆ మంత్రాలతో BGM I can't imagine. And movie గురించి చెప్పుకోవాలంటే అడిషనల్గా ఏమి అంటే అన్వాంటెడ్ సీన్స్ ఏమి యాడ్ చేసినట్లేదు. నాకు ఆల్మోస్ట్ మన పురాణాలు ఏదైతే వింటామో అదే మూవీలో అయితే క్లియర్ కనిపిస్తుంది. అండ్ లైక్ మనం తెలుగులో ఆల్రెడీ ప్రహ్లాద మూవీ ఉంటుంది. సో దీన్నే మనకి కార్టూన్ 3D style అయితే చేయడం జరిగింది. ఈ మూవీ చూడాలంటే థియేటర్లో చూసే ఎక్స్పీరియన్స్ అయితే బెస్ట్ అని చెప్పి నా ఒపీనియన్. If in case ఈ మూవీని ఎవరైనా 3Dలో చూసింటే మాత్రం కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మీ హానెస్ట్ రివ్యూ మీకు ఏమనిపించింది అని చెప్పి ఆ 3D experience. So బేసిక్గా నాకు 3D experience దొరకలేదు, సో నాకు 2D దొరికింది. సో నేను 2D వెళ్ళడం జరిగింది. 2Dకే అంత బాగుందంటే జస్ట్ ఇమాజిన్ 3Dకి ఇంకే రేంజ్లో ఉంటుందని చెప్పి. మూవీని అయితే మిస్ అవ్వద్దు. ఈ మూవీని పక్కా థియేటర్స్ వాచ్ చేయడానికి ట్రై చేయండి. I hope నా రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే కొద్ది వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until signing off, bye.